హలో
హలో,
రఫీ ఖాన్ గారండి?
అవునండి.
సార్ నమస్తే అండి, నా పేరు ప్రక్షాల్.
చెప్పండి
ఫ్రీగానే ఉన్నారా బ్రదర్?
చెప్పండి.
అంటే బిజీగా ఉన్నారేమో అని అనిపిస్తుంది అందుకని.
మీ పేరు మీ పేరేంటండి?
హలో, ప్రక్షాల్ అండి, ప్రక్షాల్.
చెప్పండి.
అది ఒక బ్రదరు నాకు మీ వీడియో పంపించారండి. అది దాంట్లో పాత నంబర్లు ఉండేపాటికి కాల్ చేస్తే వాళ్ళు మీ నెంబర్ ఇచ్చారు.
చెప్పండి.
అది చిన్న క్లారిఫికేషన్ కోసం మీకు కాల్ చేశాను బ్రదరు. అది నేను యాక్చువల్లీ నేను ఒక హిందువుని, ఇంతకుముందు నేను క్రిస్టియన్గా కన్వర్ట్ అయ్యాను. అంటే మూడు మూడు సంవత్సరాలు కొంచెం రీసెర్చ్ చేసుకుని తర్వాత యేసుప్రభు నమ్ముకున్నాను, హిందుత్వంలోంచి ఇటు వచ్చాను. రీసెంట్గా ఒక బ్రదరు, ముస్లిం బ్రదరు నాకు ఈ వీడియో పంపించారనమాట. మీ వీడియో పంపించి ఆ వీడియోలో ఏమనుందంటే, క్రొత్త నిబంధనలో కూడా మీరు అల్లా అనే పదం చూపించారు. ఆ సందర్భంలో మీరు మరి పౌలు గారు మాట్లాడిన మాటలు, అది యేసుప్రభు గారు మాట్లాడిన మాటలు మీరు చూపించి అల్లాని ఇలాగా బైబిల్లో కూడా ఉంది కొత్త నిబంధనలు, మీరు కూడా కావాలంటే పరిశీలన చేయండి అన్నారు. అంటే మీరు అక్కడ అందులో మీరు ఏం చెప్పాలనుకున్నారో నాకు కొంచెం అర్థం కాలేదు బ్రదర్, ఒకసారి ఏమైనా చెప్తారా అని.
ఏం అర్థం కాలేదు మీకు?
అంటే అసలు అది మీరు ఆ వాక్యాలు చూపించారు కదా, అంటే దాన్ని బట్టి మీరు క్రిస్టియన్స్కి ఏం మెసేజ్ ఇస్తున్నారు అనేది. అంటే నేను బై బర్త్ క్రిస్టియన్ ఫ్యామిలీలో పుట్టలేదు కదా, నాకు అందుకనే అన్ని విషయాలు అంత క్లియర్గా తెలియదు. మీరు దేని గురించి చెప్తున్నారు అనేది. ఇంతకీ ఆ రెఫరెన్సెస్ చూపించి మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు క్రిస్టియన్స్కి అనేది ఒకసారి మీతోనే మాట్లాడదామని ఫోన్ చేశాను.
ఇప్పుడు మీదే ఊరండి?
నాది విజయవాడ అండి.
అది మొత్తం చూసారా మీరు?
చూశానండి. ఐగుప్తులో ఉన్న చర్చిలోను అల్లా అనే పదం కనిపించింది అని, ఆ తర్వాత బెత్లెహేంలో కూడా అల్లా అనే పదం కనిపించింది చర్చిలోని మీరు చెప్పారు. సో అక్కడ అల్లా అనే పదం ఉంటే ఇప్పుడు దానికి ప్రత్యేకత ఏముంది, ఇప్పుడు అది క్రిస్టియన్స్కి ఎలా మీరు ఏం చెప్పాలనుకున్నారు అనేది.
క్రిస్టియన్స్ ఏమని ప్రచారం చేస్తారంటే అల్లా అంటే శైతాన్ అని ప్రచారం చేశారు.
సైతానా? ఓకే ఓకే. అంటే నేను ఎప్పుడు వినలేదు సార్, అందుకని.
వినలేదా?
నేను ఎప్పుడు వినలేదు అల్లా అంటే సైతాన్ అనే ప్రచారం నేను ఎప్పుడు వినలేదు అందుకని.
చాలా కొన్ని వందల వీడియోలు పెట్టారు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులు.
ఓకే బ్రదర్, అంటే నేను అంతగా ఎప్పుడు నాకు నా దగ్గర
మీకు సోషల్ మీడియాలో ఉంటాయి చూడండి, యూట్యూబ్లో. అక్కడ
ఓకే ఓకే బ్రదర్, అంటే నాకు ఎప్పుడు చేరుకోలేదు నాకు ఆ విషయం.
అల్లా అంటే శైతాన్ అయితే ఎదవల్లారా, అల్లా అనే పదం దేవుడికి ఎందుకు ఉపయోగించారా మీ బైబిల్లో, అరబీ బైబిల్లో ఉంది అని చూపించాను.
ఆహా, ఓకే బ్రదర్, అంటే నేను ఎప్పుడు వినలేదు అల్లాని ఎవరు సైతాన్ అంటాం అందుకని.
ఇప్పుడు దేవుడు అంటాం తెలుగులో, ఫర్ ఎగ్జాంపుల్ దేవుడు అంటాం.
అవును అవును
తెలుగులో.
అవును.
దేవుడు అంటే శైతాను అన్నాడు అనుకోండి ఎవడైనా, అది తప్ప కరెక్టా?
ఆ పదం వాడం కదా! ఆహ్, అది కరెక్ట్ కాదు కదా! ఒకవేళ దానికి అర్థం గనక సైతాన్ అని గనక అయితే
మరి అల్లా అనే పదానికి ఎందుకు వాడారు వాళ్ళు?
ఆహ్, నాకు తెలీదు బ్రదర్ అది. ఆహ్, ఒకవేళ మీ దగ్గర ఆ లింక్స్ ఉంటే కూడా ఒకసారి నాకు పంపించండి చూస్తాను.
తెలియపోతే
హ్మ్.
చాలా ఉన్నాయి సోషల్ మీడియాలో. వాళ్ళు ఫేస్బుక్లో అయితే ఐదు ఆరేళ్ళు అదే అల్లా అంటే సాతాను.
అంటే మనం ఇప్పుడు ప్రెజెంట్ పాత వీడియోలు అనుకోండి. ఇప్పుడు మనకు కరెక్ట్‌గా టైటిల్ టైప్ చేస్తేనే అది మనకు దొరుకుతున్నాయి. లేకపోతే చాలా విషయాలు దొరకట్లేదు కదా! మీ దగ్గర ఏదన్నా వి- అంటే ఆ వీడియోలో నేను చూసినప్పుడు అహా!
చూడండి, నేను వెతికి ఎక్కడ పెట్టను మీకు ఆ ఇది పెట్టి కూడా ఐదు ఆరేళ్ళు అవుతుంది.
అంటే మీరు అలా కాదు బ్రదర్.
నేను అప్పుడు ఆ సందర్భంలోనే
అవునవునా? అంటే ఆ వీడియోలో కూడా నేను చూసాను. ఎవరిదో ఎనక ఫోటో కనపడుతుంది గానీ అది క్లారిటీగా కూడా లేదు.
ఇప్పుడు అంటాడు ఇన్షాల్లా అంటాడు పౌలు, ఇన్షాల్లా అంటాడు.
కానీ ఆహ్, వాళ్ళు చ వాళ్ళు అలా ఆ! ఆ! ఏం బ్రదర్? అవునవును.
అల్లా తెలిస్తే అని అర్థం. అంటే దాని అర్థం ఏంటి? దేవుడు తెలిస్తే ఇది జరుగుద్ది అని చెప్తున్నాడు.
ఓకే. ఓకే. అంటే నాకు
అంటే శైతాన్ గురించి అక్కడ శైతాన్ని చెప్తున్నాడా?
ఆ! లేదు. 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 నేను ఎప్పుడు అలా వినలేదు.
మరి ఎంత దారుణమైనటువంటి వక్రీకరణ వాళ్ళు చేశారు.
ఇప్పుడే మీరంటే నేను విన్నాను. ఆహ్, నాకు తెలీదు బ్రదర్ ఆ విషయం. నాకు పంపించింది ఎందుకు పంపించారు అంటే, అంటే నాకు పంపించిన తమ్ముడు ఎందుకు పంపించాడు అంటే, ఆహ్, అన్న మీ బైబిల్‌లో ఉన్న మీ బైబిల్‌లోనే అల్లా ఉంది.
అవునా?
కాబట్టి అల్లానే మీరు నమ్ముకోవాలన్నట్టు పంపించాడు ఆ తమ్ముడు. అంటే అసలు ఈ సైతాన్ అనే టాపిక్ మా ఇద్దరి దగ్గర ఎప్పుడు రాలేదన్నమాట. ఆహ్, నేనెప్పుడు అలా మాట్లాడలేదు. నేనెక్కడ వినలేదు కూడా.
ఇప్పుడు అరబీ బైబిల్లో లేదంటారా అల్లా అని?
బహుశా ఇదివరకు ఎవరైనా అనుంటారు.
కాదు, అరబీ బైబిల్లో లేదంటారా అల్లా అని?
ఏం ఆ! లేదు బ్రదర్. నేను అలా అనలేదు. అ అతను నేను అవునవును.
మొట్టమొదటి వాక్యంలోనే ఉంటది.
అంటే ఇప్పుడు అల్లా అంటే ఆ దేవుడు అని మీరు ఏదైతే ఫిక్స్ అవుతున్నారో, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆహ్, యెహోవా ఉన్నారు కదా! యెహోవానే అల్లా అని మీరు అంటున్నారు కదా! నేను ఆ తమ్ముడు నన్ను అడిగినప్పుడు నేను చెప్పాను, తమ్ముడు మీరు అనుకుంటున్న దేవుడు ఆహ్, బైబిల్‌లో ఉన్న యెహోవా మాత్రం కాదు తమ్ముడు అని చెప్పానన్నమాట. లేదన్నా కావాలంటే చూడండి అని చెప్పేసి, అంటే అది చాలా అది చాలా రీసెర్చ్ చేశాను బ్రదర్.
ఎలా ఎలా చెప్పారు? ఎలా చెప్పారు?
అంత టైం లేదు. బట్ ఆ తమ్ముడితో నాకు జరిగిన సంభాషణ చెప్తున్నాను జస్ట్.
ఏం చేశారు? లే లేదు, ఏం రీసెర్చ్ చేశారు అంటున్నా.
అతను నన్ను పదే పదే ఏంటంటే, అల్లానే దేవుడన్నా, అల్లానే దేవుడన్నా మీరు ఖురానే చ అహా!
ఇప్పుడు దేవుళ్ళు ఎంతమంది ఉన్నారండి?
అసలు టాపిక్స్ అవేం కాదు బ్రదర్.
అలా కాదు, నేను ఒక మాట అడుగుతున్నాను చెప్పండి.
ఆ! లేదు లేదు. ఇప్పుడు ఆహ్, లేదు లేదు.
దేవుళ్ళు ఎంతమంది ఉన్నారు?
అసలు ఆ టాపిక్స్ అన్నీ కాదు. ఎందుకంటే దేని గురించి మా లేదు లేదు.
అలా కాదు, దేవుళ్ళు ఎంతమంది ఉన్నారు?
దేని గురించి మాట్లాడాలనుకున్నా నేను దాని గురించే మాట్లాడతానన్నమాట. అది.
అదే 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 మాట్లాడండి. దేవుళ్ళు ఎంతమంది ఉన్నారు?
నేను అసలు ఆ టాపిక్ గురించి మీతో మాట్లాడడం కోసం నేను కాల్ చేయలేదు బ్రదర్. సో, మీరు కొత్తగా చెప్పిందేంటంటే చాలా మంది క్రిస్టియన్స్ అల్లాని సాతాన్ అన్నారు కాబట్టి మీరు ఆ వీడియో చేశారన్నది.
మరి దేని మరి దేని గురించి మరి మరి దేని గురించి మాట్లాడతారు చెప్పండి, నేను మాట్లాడతాను.
అహా! అదే నేను అహా! నేను మీతో మాట్లాడడానికి మీరు దేని గురించి మాట్లాడారని తెలుసుకోవడం కోసమే నేను కాల్ చేశాను. సో, మీరు చెప్పింది నాకు అర్థమైంది. ఏమని అర్థమైంది అంటే, చాలా మంది క్రిస్టియన్స్ ఎవరో ఇంతకు ముందు అల్లాని సాతాన్ అని ఎవరో ప్రచారాలు చేశారు కాబట్టి, అది కరెక్ట్ కాదు అని మీరు వీడియో చేసినట్టు నాకు క్లారిటీ వచ్చింది.
సో ఆ తమ్ముడు నాకు ఎందుకు పంపించాడు అంటే, అన్న మీరు అనుకుంటున్న అల్లానే ఇదిగో మేము అనుకుంటున్న అల్లానే మీరు కూడా పూజించేది, లేదంటే మీరు కూడా ఆరాధించేది అని ఆ వీడియో పంపించి, ఇదిగో కొత్త నిబంధనలో కూడా అల్లా అనే పదం ఉంది కాబట్టి మీరు అల్లాని నమ్ముకోవాల్సిందే అన్నట్టు చెప్పాడు.
ఉంది.
అని నేను దాన్ని యాక్సెప్ట్ చేయలేదన్నమాట. ఎందుకంటే అదే క్రొత్త నిబంధనలో యోహాను ఒకటి ఒకటిలోనే యేసు ప్రభు వారే అల్లా అని కూడా ఉంది తమ్ముడు అని చెప్తున్నా.
ఎక్కడుంది? లేదుగా.
ఒకసారి మీరు అరబీ బైబిల్లో మీరు మాట్లాడారు కదా, దాని గురించే మీరు మాట్లాడారు కదా, అదే అరబీ బైబిల్ ఒకసారి మీరు తీస్తే యోహాను ఒకటి ఒకటిలో మీకు కనిపిస్తుంది.
యో యోహాను ఒకటి ఒకటి గురించి అరబీలో ఉన్న వాక్యం కూడా నేను పెట్టున్నాను వీడియో.
అంటే ఆ వీడియోలో మీరు చెప్పలేదు, నేను అదే అన్నాను అనమాట.
ఆ వీడియోలో లేదేమో ఉంది.
ఒకవేళ అల్లా అనే మాట, ఒక్క నిమిషం,
నేను యోహాను ఒకటి ఒకటి నేను చదవలేదు అనుకుంటున్నారా?
అలా కాదు, ఆ తమ్ముడు నేను చదవలేదని అనుకున్నాడు, నాకేమీ తెలియదని అనుకున్నాడు. లేదు తమ్ముడు, నేను ఒక మూడు సంవత్సరాలు లేదు తమ్ముడు నేను ఒక మూడు సంవత్సరాలు బాగా రీసెర్చ్ చేసుకున్నాను.
మీరు చెప్పండి, యోహాను ఒకటి ఒకటి
ఇప్పుడు నేనేమి బై బర్త్ క్రిస్టియన్ కాదు వాదించడానికి.
అలా కదా, యోహాను ఒకటి ఒకటి అరబీలో ఏముందో చెప్పండి.
అరబ్బీలో అయినా సరే తెలుగులో అయినా సరే మొన్న వాక్యం మీరు చెప్తే దానికి అరబ్బీ భాషలో ఏమని ఉంటుందో మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. దేవుణ్ణి మీరు అల్లా అంటున్నారు.
ఎందుకు అర్థమవుతుంది? అరబీ అరబీలో ఏముందో చెప్పండి.
ఇప్పుడు నేను నాకు అరబ్బీ రాదు కదా మీతో చెప్పడం కోసం,
రానప్పుడు మరి అరబీలో అలా ఉందని ఎలా అనుకుంటున్నారు మీరు?
నేను మీకు చెప్పలేను. కానీ ఇప్పుడు తెలుగులో ఏమనుంది దాన్ని మీరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దేవుడు మరి అక్కడ వాక్యం కనుక చూసుకున్నట్టయితే మొదటగా మరి యేసు ప్రభు వారే వాక్యం అని క్రైస్తవులందరూ నమ్ముతారు. వాక్యము ఎవరు అంటే దేవు యేసు ప్రభు వారని స్పష్టంగా చెప్తారు. మరి ఈ వాక్యము ఎవరు అంటే దేవుడయ్యుండెను.
అరబీలో ఏముందో చెప్పండి. మీరు నాకు నన్ను అరబీలో మీరు చదివారా అని అడిగారు, నేను చదివాను.
ఆ నేను మిమ్మల్ని చదివారా నేను అనలేదు బ్రదరు. ఒకవేళ అల్లా అంటే
దాంట్లో అల్లా అని యేసు అల్లా అని ఉందా?
ఒకవేళ అల్లా అంటే ఖచ్చితంగా ఇదిగో ఈయనే అని మీరు అన్నట్టయితే అదే అల్లా అనే పదం యేసు వారికి కూడా ఆ యోహాను ఒకటి ఒకటిలో సూట్ అవుతుంది, కరెక్ట్గా అదే పదం ఉంది, చూసుకో తమ్ముడు అంటున్నా.
లే, అదే అదే అరబీలో మీరు చూసారా అంటున్నా ఆ విషయం. మీరు కన్ఫర్మ్గా అరబీలో చూసారా అంటున్నానండి.
నెట్లో చూశాను. ఇప్పుడు మీరు దేవుణ్ణి ఏమంటున్నారండి? మీరు ఏ పదం అంటున్నారు?
ఇప్పుడు మీరు ఏం చెప్తారు? యేసు ప్రభువుకి
అవును అవును
యోహాను ఒకటి ఒకటి అరబీలో అల్లా అని ఉందని అంటున్నారు.
అవును అవును అవును.
మీరు అరబీలో చదివారా ఆ వాక్యం అంటున్నాను నేను.
అంటే ఇప్పుడు నేను అరబ్బీలో మీకు చెప్పాలా ఏంటి?
అరబీలో చదివారా అసలు ఆ వాక్యం?
అలా కాదు బ్రదర్, నేను ఇప్పుడు మీకు అరబ్బీలో చెప్పాలా? తెలుగు వాక్యము ఏ భాషలోకైనా సరే ట్రాన్స్లేషన్ అవుతుంది, అంటే తర్జుమా జరుగుతుంది.
అక్కర్లా, మీరు చదివారా అని అడుగుతున్నాను.
నేను తెలుగులో చెప్పమంటే మీకు చెప్తా అదే పదం.
ఏం చెప్తారు?
ఇప్పుడు మీరు దేవుడు అంటే అల్లా అంటున్నారు కదా, మీరు అరబ్బీలో దేవుణ్ణి ఏమంటున్నారు?
తెలుగులో కాదు, ఇప్పుడు అరబీలో అల్లా అని ఉందని చెప్పారు మీరు. తెలుగులో చదివి అరబీలో ఏముందో ఏం చెప్తారండి మీరు?
అలా కాదు బ్రదరు, ఇప్పుడు మరి మీరు ఎలాగ అల్లా అనే ప అల్లా అనే పదం బైబిల్లో ఉంది బైబిల్లో ఉంది అని చెప్పి అంటే అఫ్కోర్స్ మీ అలా కాదు.
అలా కాదు, లేదంటే అంటారా? లేదంటే చెప్పండి, నేను చూపిస్తాను.
అవును, మీరు అనుకుంటున్న అల్లా గురించి నేను టాపిక్ కాదు కదా, ఎందుకంటే ఆ తమ్ముడికి నాకు జరిగిన టాపిక్ కదా.
కానప్పుడు మీరు కాదు, యోహాను ఒకటి ఒకటి అరబీలో
మీరేమంటున్నారంటే సైతాన్ సైతాన్ సై అల్లాని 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 సైతాన్ అన్నారు, సైతాన్ అన్నారు అని చెప్పి మీరు అంటున్నారు.
కాదు, యోహాను ఒకటి ఒకటి వినండి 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 గారు వినండి.
నేను ఎప్పుడూ వినలేదు బ్రదర్ అని చెప్పాను. చెప్పండి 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 బ్రదరు.
యోహాను ఒకటి ఒకటి అరబీలో యేసుని అల్లా అని ఉందని చెప్పారు మీరు. మీరు అసలు చదివారా యోహాను ఒకటి ఒకటి అరబీ అంటున్నాను నేను.
చదివాను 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 అంటే నేను చదవ
ఏం చదివారు? ఏమని ఉంది దాంట్లో?
చెప్పండి, మీరే చెప్పండి.
నేను చెప్పడం ఏంటండి, మీరు చదివాను రెండు ఉన్నాయి అంటున్నారు కదా.
అవును, నే అదే నేను చదివానని చెప్తున్నా కదా. యేసువారు అక్కడ అల్లానే ఉంది, ఓకేనా? నేను చదివాను, చదివిందే చెప్తున్నాను మీకు.
అదే ఏ అరబీలో చదివారా? ఒకసారి వాక్యం చదివి వినిపించండి.
అంటే ఇప్పుడు నేను అరబ్బీలో మీకు చదివి వినిపించాలా? అదే అంటున్నాను, వాక్యము చదివి మీరు వినిపించండి అంటే నాకు అరబ్బీ భాష మా పలకడం రాదు. ఇప్పుడు నేను మీకు ఎలాగా పలకడం
పలకటం రానప్పుడు యేసు గురించి అల్లా అని ఉంది ఆ వాక్యంలో ఎలా చెప్తున్నారు?
అంటే అక్కడ అరబ్బీలో అల్లా అనే పదం అక్కడ ఫస్ట్ మొదటి వాక్యంలోనే కనిపిస్తుంది, మీరు చూడండి. లేకపోతే ఏ మీకు అరబ్బీ వచ్చా? మీరు చెప్పండి ఒకసారి. మీకు అరబ్ మీకు మీకు అరబ్బీ వచ్చు కదా, మీకు వచ్చా మీకు వచ్చా రాదా?
అల్లా అల్లా అని అల్లా అని వాక్యంలో కనపడితే
ముందు చెప్పండి ఒకసారి, చదవండి, మీరు చెప్పండి, చదవండి.
వచ్చు. ఎందులో ఉండండి, ఓపెన్ చేస్తాను
అరబ్ చదవ ఏంటి
ఓపెన్ చేస్తాను ఉండండి. ఒకసారి కట్ చేయండి, నెట్ కనెక్ట్ అవ్వట్లేదు, ఓపెన్ చేసి నేను చేస్తాను.
ఆ, సరే అండి. అంటే మీకు తెలుసుగా ఆల్రెడీ లేదన్నారుగా, మీకు తెలిసింది ఏమైనా గుర్తుంటే చెప్పండి.
హలో, అదే నేను వాక్యం ఓపెన్ చేసి చదివి మీకు వినిపిస్తాను. మీరు ఉన్నారు కదా, యేసుని అల్లా అని ఉన్నారు కదా యోహాను ఒకటిలో, నేను చూపిస్తాను.
సరే అయితే మంచిది. సరే అయితే నేను చెప్పాలనుకున్నది చెప్పేస్తాను, తర్వాత మీకు ఇలా నెట్ కలిసిన తర్వాత చూడండి. నేను చెప్పాలనుకుని చెప్పేస్తాను అయితే.
లేకపోతే మీరు మీరు చదవండి అరబీలో, నేను చెప్తాను.
ఆ, చెప్తాను నేను.
అల్లా అని ఉంది, యేసు అల్లా అని ఉందేమో.
<laughs> నవ్వొద్దు నా దగ్గర, ఎందుకంటే దేవుడి గురించి సత్యాన్వేషణ కదా, మనందరం దేవుడికి భయపడాలి.
దేవుడి గురించి అబద్ధం చెప్పకూడదు. మీరు ఇప్పుడు అబద్ధం చెప్పారు, అబద్ధం చెప్పారు మీరు ఇప్పుడు.
అదే నేను అంటున్నా, అదే నేను అంటున్నా. ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ ఇప్పుడు నేను చెప్తాను కదా, అది అబద్ధం అయితే ఖచ్చితంగా దేవుడు నన్ను శిక్ష అలా కాదు, ఇప్పుడు నేను చెప్పేది అబద్ధం అయితే దేవుడు ఖచ్చితంగా నన్ను శిక్షించును గాక.
ఏం చెప్తారు? అబద్ధమేగా. యోహాను ఒకటి ఒకటిలో యేసు అల్లా అని ఎక్కడుంది?
నన్ను చెప్పనివ్వట్లేదండి మీరు. నేను మీకు చెప్పాను, జీవం కలిగిన దేవుడి విషయంలో జోకులు కాదు ఇది.
అబద్ధం అది.
మనందరికీ సృష్టికర్త ఒక్కడే. అనవసరంగా నవ్వకుండా ముందు నేను చెప్పేది వినండి, ఆ తర్వాత మీరు ఏదైతే చెప్పాలనుకుంటున్నారో అంటే ఒకటి
తెలుగులో చదివే అరబీలో కూడా అలాగే ఉందని చెప్పారు మీరు. అది దాన్ని మళ్ళీ అల్లా అని అల్లా అని అంటగట్టారు.
వినండి వినండి నన్ను మా అసలు నన్ను మీరు నాకు ముందు నన్ను మీరు మాట్లాడనివ్వండి. నేను చెప్పాలనుకుని మీరు వింటేనే మీకు అర్థమయ్యేది ఫస్ట్, తర్వాత మీరు చెప్పాలనుకుని నాకు చెప్పండి, ఓకేనా? మీకు నెట్ కలవట్లేదు అన్నారు కాబట్టి ఇప్పుడు ఫస్ట్ ఆప్షన్ నేను తీసుకుంటున్నాను, రైట్.
చెప్పండి.
బైబిల్ అంటే ఫస్ట్ మీకు ఇచ్చాను
ఆప్షన్ తీసుకోవటం ఏంటి? మీరు అసలు ఉండి ఉందన్నారు కాబట్టి తీసి చూపించాలి మీరు.
ఆప్షన్ దేనికి అంటే మొదటగా మీరు మాట్లాడండి అన్నదానికి ఆప్షన్, ఓకేనా? మీకు నెట్ రావట్లేదు అన్నారు కాబట్టి ఇప్పుడు నేను తీసుకున్నా, నేను మొదటగా మాట్లాడతాను.
మీరు ఓపెన్ చేసి ఇప్పుడు ఒకటి ఒకటి నాకు చదివి వినిపించండి అరబీలో. యోహాన్ ఒకటి ఒకటి
ఇప్పుడు నేను చెప్ అరబ్బీ నాకు చదవడం రాదని చెప్పాను కదా.
చదవటం రానప్పుడు మీరు అరబీలో అల్లా యేసు అల్లా అని ఉంది యోహాన్ ఒకటి ఒకటిలోనే ఎలా చెప్పారు?
ఆ ఇప్పుడు మీరు అడుగుతున్నారు ఎలా చెప్పారు అని, మన చెప్పనివ్వండి, మీరు నన్ను చెప్పనిస్తే చెప్పేది నేను.
చెప్పండి.
బైబిల్ ప్రతి లాంగ్వేజ్లోకి తర్జుమా జరిగింది కాబట్టి నేను ఏ భాషలో అయినా సరే దాని భావం ఏంటో చాలా తేలిగ్గా తెలుసుకోగలను. వేల భాషల్లోకి తర్జుమా అయినా సరే అక్కడ ఉన్నది విషయం ఏమీ మారలా, విషయంలో మార్పు లేదు. కాబట్టి ఆ విషయాన్ని
ఇవన్నీ చెప్పగలండి, ఇవన్నీ ఇవన్నీ పనికి మాలిన మాటలండి. మీకు యోహాన్ ఒకటి ఒకటిలో అరబీలో యేసును అల్లా అని ఉందేమో చూపించండి, మీరు చదివి చెప్పండి నాకు.
కనీసం అలా కాదండి, మీకు కనీసం అలా కాదు, మీకు
తెలుగులో ఉంది కాబట్టి అరబీలో కూడా ఉంటుంది, తెలుగులో ఉంది కాబట్టి ఇంగ్లీష్లో కూడా ఉంటుంది. ఈ మాటలు వద్దు.
మరి మీరు తెలుగు బైబిల్లో ఉన్న విషయాలను మీరు హిబ్రూ బైబిల్ అదే గ్రీ అర అరబీ బైబిల్లో చూపించి మీరు ఎలా తెలుగు ప్రజలు చెప్పాలనుకుంటున్నారు? అంటే మీకు అరబీ ప్రజలు చెప్పుకోవచ్చుగా మీరు వెళ్ళి మరి ఆ వీడియోలో మీరు అరబీ విషయంలో అరబీ వాక్యాలు చూపించారు అంటే ప్రజలకి అరబ్బీ రాదు కాబట్టి మీరు అబద్ధపు మాటలు చెప్పి మోసగిస్తే మోసపోయే వాళ్ళ కనబడుతున్నారు తెలుగు వాళ్ళు.
కాదు, మీరు క్రైస్తవులు మోసగాళ్ళు.
ప్రపంచ అలా కాదు, టెక్నాలజీ ఏమన్నా చేతిలో లేదనుకుంటున్నారా?
వినండి, క్రైస్తవులు మోసగాళ్ళు.
అలా టెక్నాలజీ ఏమన్నా చేతిలో లేదనుకుంటున్నారా?
అరబీ బైబిల్లో బైబిల్లో అల్లా అని అల్లా అని పేరు పెట్టుకొని అల్లా అంటే సాతానాన్ని ప్రచారం చేసినటువంటి నీచులు, దుర్మార్గులు, దరిద్రులు క్రైస్తవులు మోసగాళ్ళు.
మీరు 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 చెప్పిన మీరు ఆ టాపిక్ ఇప్పుడు మాట్లాడడం లేదుగా, అది వాళ్ళ దగ్గర చెప్పుకోండి. అవును, ఇప్పుడు అది మీరు తెలుగు ప్రజలకి తెలుగు ప్రజలకి మీరు ఎలా చెప్తున్నారు?
మీరు నన్ను అంటున్నారేంటి? బైబిల్లో అల్లా అని ఉంది. అల్లా అనేది అల్లా అంటే ఆ దేవుడు కాదని మీరు మీరు మోసపూరిత ప్రచారాలు చేస్తుంది మీరు.
ఒకవేళ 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 మీరు ఒకవేళ మీరు చెప్పాలనుకుంటే ఆ వ్యక్తులు ఏమన్నారో కూడా మీరు చూపించాలిగా వీడియోలో.
ఒకటి ఒకటి అరబీలో యేసు అల్లా అని ఉంది అని చెప్పారు.
ఆ వ్యక్తులు ఆ వ్యక్తులు చెప్పిన మాటలు మీరు వీడియోలో చూపించలేదు.
కానీ మీరు అరబీ అరబీ రాదంటున్నారు, అరబీ చదవలేదంటున్నారు, కానీ చెప్తున్నారు మీరు.
ఆ వ్యక్తులు ఆ వ్యక్తులు మీరు వీడియోలో చూపించలేదు. ఆ వ్యక్తులు మీరు వీడియోలో చూపించలేదు. వాళ్ళకి చెప్పుకోండి. అంతేగాని తెలుగు ప్రజల్ని, అమాయకులైన వాళ్ళని అమా అమాయకులైన వాళ్ళని మీరు మోసం చేయడానికి అక్కడ ఎవరు చదువుకోలేని అనుకున్నారు, ఏలిముద్రగాలు అనుకుంటున్నారా?
అందరికీ చెప్తానండి, మీరెవరు ఆపటానికి? మీరు మోసగాళ్ళు, మీరు మోసగాళ్ళు.
ఏలిముద్రగాలు అనుకుంటున్నారా ఏంటి బ్రదర్ మీరు అందరినీ? మీకు మహా అంటే మీకు తెలుగు మాట్లాడటమే సరిగ్గా రాదు.
మీరు ఒక మనిషిని తీసుకొచ్చి దేవుడు అని చేసి ప్రజల్ని మోసం చేస్తుంది మీరు.
అలా కాదు, మీరు తెలుగులో పుట్టి మీరు తెలుగులో పుట్టి తెలుగు మాట్లాడటమే సరిగ్గా మీకు రాదు. మీ యొక్క భాషా విధానం అంతా ఏదో ఇస్లాం కంట్రీలో పుట్టి మాట్లాడి పెరిగిన వాళ్ళ మీది ఉంటుంది. మళ్ళీ మీరు మాట్లాడుతున్నారా? తెలుగు ప్రజలకి మీరు తెలుగు భాషలో మీరు బైబిల్ని తెలుగులో చూపించి మాట్లాడండి అవసరమైతే.
మీ మీ మీకు తెలుగు తప్ప ఇంకేం రాదు. మీరు నాకు చెప్పాలని వచ్చారా?
అదే అంటున్నా, మీకు తర్జుమాలకు కూడా తేడా తేడా తెలియని వాళ్ళు మీరు ఎలా మళ్ళీ గొప్ప వాళ్ళుగా మీరు ప్రచారం చేస్తున్నారు ఇస్లాంని? ఇస్లాం వాళ్ళ పరువు తీయమాకండి బ్రదరు.
ఎందుకు తెలీదు? ఎందుకు తెలియదండి? మీకు తెలీదు.
ఇస్లాం వాళ్ళ ఇస్లాం వాళ్ళ పరువు మీరు తీయమాకండి.
ఇప్పుడు యోహాను ఒకటి ఒకటి అరబీలో ఏముందో మీకు తెలీదు, కానీ
ఇస్లాం వాళ్ళ పరువు నేను అరబు నేను అర నేను అరబ్బులో పుట్టినవాడిని కాదు, అది నా మాతృభాష కాదు.
అంతే
నేను అరబ్బులో పుట్టినవాడిని కాదు, అది నా మాతృభాష కాదు. మీరు తెలుగు వాళ్ళని మోసం చేయడం కోసం ఏదో పిచ్చి గీతలు గీసినట్టు చూపించేసి ఇదిగోండి అరబ్బు బైబిల్లో ఇలా ఉంది అంటే ఎవడండి పిచ్చిగా నమ్మేయడానికి?
అంతే
ఎవడెక్కడ పిచ్చిగా ఉన్నాడా?
మీరు మీరు ప్రజల్ని మోసం చేసేది.
మీకు తర్జుమా కూడా తే మీకు తర్జుమా కూడా తేడా తెలియకుండా మీరు తెలుగు ప్రజలు మోసం చేస్తున్నారు.
అక్కడ అరబీ బైబిల్లో అల్లాని పెట్టుకుని, దేవుణ్ణి అల్లా అని అరబీ బైబిల్లో పెట్టుకుని అల్లా అంటే సాతాను ప్రచారం చేసినటువంటి నీచులు, దుర్మార్గులు, దౌర్భాగ్యులు మీరు.
అది వాళ్ళకి చెప్పుకోండి. కనీసం వాళ్ళ వీడియో మీరు ప్లే చేయాలిగా, మీరు ఎందుకు వీడియోలు ప్లే చేయలేదు అందులో చెప్పండి?
ప్లే చేయను నేను, నాకు అవసరం లేదండి.
ఎందుకంటే ఎందుకంటే మీరు అబద్ధం చెప్తున్నారు. వాళ్ళు ఇలాగన్నారు, వీళ్ళు ఇలాగన్నారని చెప్పి క్రైస్తవుల మీద నిందలేస్తున్నారా మీరు? తెలుగు వాళ్ళని మోసం చేయడం కోసం మీరు మీరు మోసం చేస్తున్నారు.
నిందనే కాదు, క్రైస్తవులు అలాంటి దుర్మార్గులే, దళితులే.
మీరు మోసం చేస్తున్నారు ప్రజల్ని. మీరు ఎవరన్నారో మీరు ఎవరన్నారో వాళ్ళకి వీడియో కౌంటర్ పెట్టుకోండి కావాలంటే.
ఇప్పుడు
ప్రజలను మోసం చెయ్యొద్దు. ఈ రోజు చదువు ఈ రోజు చదువు లేనోడు ఎవడూ లేడు, అందరూ చదువుకున్న వాళ్ళే.
చేస్తాను నేను.
ప్రతి అరబ్ వర్డ్ మీనింగ్ కూడా ఇక్కడ తెలుసుకోవచ్చు నెట్లో, ఇంటర్నెట్లో. మీకు తెలియదేమో, ఎందుకంటే మీరు ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు కదా.
దేవుడు అని ప్రచారం చేయటం ఏంటండి సిగ్గు లేకపోతే?
మీరేమి మీరేమి అరబ్ కంట్రీలో పుట్టి పెరిగిన వాళ్ళు కాదు కదా. మీకు తెలియనివి కూడా ఇంటర్నెట్లో నేర్చుకోండి ముందు.
నాకు తెలుసులేండి.
ఆ అందుకే కదా అందుకే కదా అక్కడ లేదు లేదు అంటున్నారు.
ఏమండి?
సరే లేదు కదా బ్రదర్, మరి మీరు చెప్పండి అక్కడ ఏముందో అంటే మీరు చెప్పలేకపోతున్నారు. ఇంటర్నెట్ పని చేయట్లేదా మీకు? అక్కడ ఏముందో మీకు తెలియదు తెలియదు కాబట్టి మీరు చూసి చెప్తామంటారు.
అవును, మీకు మీకు తెలియకుండా మీరు మీకు తెలియకుండా అక్కడ యేసు అంటే అల్లా అని ఉందని చెప్పేశారు.
నా నేను నాది తెలుగు నాది తెలుగు భాషయ్యా. నా బైబిల్ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సరే అదే వాక్యం ఉంటుంది. లాంగ్వేజ్ మారొచ్చు కానీ వాక్యంలో మార్పే లేదు.
ఏముందో రకరకాల బైబిళ్ళు ఉన్నాయి, రకరకాల బైబిళ్ళు ఉన్నాయి, రకరకాల బైబిళ్ళు ఉన్నాయి.
యేసు క్రీస్తు వారిని అక్కడ అల్లా అని వ్రాయబడి ఉంది. వాక్యమే దేవుడు, వాక్యమే వాక్యమే దేవుడై ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను.
ఇక్కడ తెలుగులో తెలుగులో క్యాథలిక్ బైబిల్ ఓపెన్ చేస్తే యెహోవా అని ఉండదు.
నేను మీ అల్లాని గురించి ఏం మాట్లాడలా, మీ అల్లా నేను సైతానని నేను మీ అల్లా సైతానని నేను మాట్లాడలా, అర్థమైందా?
రకరకాల రకరకాల బైబిల్ ఉన్నాయి. చెత్త నాకు చెప్తారేంటి? నాకు నాకు కదా చెప్తారేంటి?
కాబట్టి నాతో మాట్లాడేటప్పుడు కొంచెం మర్యాదపూర్వకంగా మాట్లాడుకోవాలి.
రకరకాల బైబిల్ ఉన్నాయి.
తర్జుమాలు కూడా మీకు తేడా తెలియకుండా మీరు మాట్లాడుతున్నారా మళ్ళీ వీడియోలు చేసుకొని?
రూల్స్ ఒకటేనంట.
మీ ముందు మీ నెంబర్కి బ్యాలెన్స్ వేయించుకోండి. ఒక్క నెంబర్ పని చేయదు మీ దాంట్లో. ఆ నెంబర్ నోట్ చేసుకో, ఇదే నెంబర్ నాది.
ఎందుకు
ఫస్ట్ నెంబర్ ఇచ్చారు, ఫస్ట్ నెంబర్కి మీ దాంట్లో ఇన్కమింగ్ బ్యాలెన్స్ లేదంట. రెండో నెంబర్ చేస్తే అది ఇంకొక ఇంకొక బ్రదర్ ఎత్తాడు. మీ నెంబర్ ఎక్కడెక్కడ ఎత్తుక్కోవాలా? ఒక నెంబర్ మెయింటైన్ చేయడం రాదా మీకు? ముందు తెలుసుకోండి, తర్జుమా అంటే ఏంటి అర్థం తెలుసుకోండి.
ఎందుకు?